Hi friends, welcome to our channel. Hindu పురాణాల ప్రకారం ఒక వ్యక్తి భూమి మీద తాను చేసే కర్మలను బట్టి స్వర్గానికి లేదా నరకానికి వెళ్లాలనేది నిర్ణయించబడుతుంది. ఈ నేపథ్యంలో Garuda పురాణంలో ప్రతి ఒక్కరి వృత్తాంతం గురించి వివరించబడింది. మనలోని ఆత్మ అమర్త్యమైందని గీతలో కూడా పేర్కొనబడింది. ఒక వ్యక్తి తమ దుస్తులు మార్చుకున్నట్టే ఆత్మ కూడా శరీరాన్ని మారుస్తూ ఉంటుంది. మనం ఈ జన్మలో చేసిన పాపాలు పుణ్యాలు ఆధారంగానే మరుసటి జన్మలో ఏదో ఒక రూపంలోని జన్మించగలమని Garuda పురాణంలో వివరించబడింది. ఈ సందర్భంగా మరణానంతరం వచ్చే జన్మలో మీరేమవుతారు, ఎలా పుడతారనే ఆసక్తికరమైన విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ జన్మలో ఎవరైతే మహిళలను ఇబ్బందులకు గురి చేస్తారో, దోపిడీ చేయడం వంటివి చేస్తారో వారు వచ్చే జన్మలో భయంకరమైన రోగాల బారిన పడతారు. మరోవైపు వివాహేతర సంబంధాలు కలిగిన వారు తదుపరి జన్మలో నపుంసకులుగా పుడతారు. గురువు భార్యలతో అసభ్యంగా ప్రవర్తించేవారు కుష్టు రోగాల బారిన పడతారు. ప్రస్తుత కలియుగంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో మోసం చేస్తూనే ఉన్నారు. కొందరైతే అదే పనిగా మోసం చేస్తున్నారు. ఇలా మోసం చేసేవారు వచ్చే జన్మలో గుడ్ల గూబలుగా పుడతారని Garuda పురాణంలో వివరించబడింది. తప్పుడు సాక్ష్యాలు చెప్పేవారు రెండో జన్మలో అంధుడిగా పుడతారు. Garuda Puranam ప్రకారం జంతువులను హింసించేవారు లేదా వాటిని వేటాడడం వంటివి చేస్తూ హింసను కొనసాగిస్తూ కుటుంబాన్ని పోషించే వ్యక్తులు తదుపరి జన్మలో కసాయిల చేతిలో మేకగా జన్మిస్తాడు. Garuda Puranam ప్రకారం తల్లిదండ్రులను లేదా తోబుట్టువులను వేధించే వ్యక్తులు వచ్చే జన్మను అస్సలు పొందలేరు. వారు గర్భంలోనే చనిపోతారు. ఎప్పటికీ భూమి మీదకు రాలేడు. గురువులను అవమానిస్తే దేవుణ్ణి అవమానించినట్టేనని Garuda పురాణంలో వివరించబడింది. ఇలా చేసిన వారు నేరుగా నరకానికి వెళ్తారు. అంతేకాదు, గురువుతో అసభ్యంగా ప్రవర్తించిన శిష్యులు వచ్చే జన్మలో నీరు లేని అడవిలో పుడతారు. ఎవరైతే మగాళ్ళు మహిళలుగా ప్రవర్తిస్తుంటారో, వారి అలవాట్లను తమ అలవాట్లుగా మార్చుకుంటారో అలాంటి పురుషులు వచ్చే జన్మలో స్త్రీ రూపాన్ని పొందుతారు. ఎవరైతే తాము మరణించే సమయంలో భగవంతుణ్ణి స్మరించుకుంటారో వారంతా విముక్తి మార్గంలో పయనిస్తారు. అందుకే మరణ సమయంలో రామనామం జపించాలని గ్రంథాలలో పేర్కొనబడింది. మహిళలను చంపి గర్భస్రావం చేయడం లేదా గోమాతలను చంపిన మూర్ఖులు నరక యాతనలు అనుభవించి వచ్చే జన్మలో చెడు యోనిలో జన్మిస్తారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.